నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రముఖ పారిశ్రామికవేత్త, ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సతీమణి Sudha Murthyకి సంబంధించి రాజ్యసభకు సంబంధించి నామినేట్ అయ్యారు. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమెకు ఎగువ సభకు నామినేట్ చేసినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్స్ ట్విట్టర్ వేదిక కూడా వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మహిళా దినోత్సవం రోజున ఈ ప్రకటన వెలువడడం అనేది కొంత విశేషంగా ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. నారీ శక్తిలో భాగంగా ఏదైతే ఈ ప్రకటన చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా పలు రంగాల్లో Sudha Murthy చేసినటువంటి విశేష కృషిని ప్రధానమంత్రి కొనియాడినటువంటి పరిస్థితి ఉంది. సామాజిక సేవ, దాతృత్వం, విద్యతో పాటు విభిన్న రంగాల్లో ఆమె చేసినటువంటి కృషి అపారం, అదేవిధంగా స్ఫూర్తిదాయకం. ఆమె రాజ్యసభకు నామినేటెడ్ అవ్వడం నారీ శక్తికి బలమైనటువంటి నిదర్శనం అని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ఎక్స్ ట్విట్టర్ వేదిక కూడా ప్రకటించడం జరిగింది. దేశ నిర్మాణంలో మన మహిళలకు సంబంధించి శక్తి సామర్థ్యాలను చాటి చెప్పడానికి చక్కటి ఉదాహరణ Sudha Murthyగా ఎక్స్ ట్విట్టర్ ద్వారా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆమె పార్లమెంటరీ పదవీ కాలం కొంత ఫలప్రదం ఇవ్వాలి అని చెప్పేసి కూడా మోడీ ఆకాంక్షిస్తూ ట్విట్టర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో చూసుకున్నట్లయితే 73 ఏళ్ల Sudha Murthy ప్రస్తుతం మూర్తి ట్రస్ట్కు సంబంధించి చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. రచయితగా, విద్యావేత్తగా దేశవ్యాప్తంగా కూడా ఆమె అందరికీ తెలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇంజనీరింగ్, కంప్యూటర్కి సంబంధించి సైన్స్లో వృత్తి జీవితాన్ని ప్రారంభించినటువంటి ఆమె పలు అనాథాశ్రయాలు నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గ్రామీణాభివృద్ధికి, ముఖ్యంగా విద్యా వ్యాప్తికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె కృషి చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కర్ణాటకలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి కంప్యూటర్, గ్రంథాలయాల వసతులు కూడా ఆమె కల్పించినటువంటి పరిస్థితి. సో ఆమె సేవలను గుర్తింపుగా 2006లో కేంద్రం పద్మశ్రీ ఇచ్చింది. అదేవిధంగా 2023లో పద్మభూషణ్ కొంత పురస్కారాలతో సత్కరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఆమెను రాజ్యసభకు నామినేట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో కొంత స్పష్టంగా చెప్పడం జరిగింది, నారాయణమూర్తి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆయన సో తొలినాళ్ళలో ఏదైతే 10,000 రూపాయలు నారాయణమూర్తికి ఇవ్వడంతో ఆయన ఇన్ఫోసిస్ కంపెనీని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ఇప్పుడు దేశంలోనే కాకుండా అనేక అంతర్జాతీయ స్థాయిలో కూడా అనేక మందికి ఉద్యోగాలు కల్పించడంతో పాటు సేవా రంగాల్లో కూడా విశేష కృషి చేస్తుండడం జరిగింది. సో ఈ తరుణంలో నారాయణమూర్తి భార్యకు ఈ యొక్క నామినేటెడ్ పదవి రావడం అనేది ఆనందదాయకం అని చెప్పేసి కొంత చెప్పుకోవాల్సిన విషయం ఉంది. సో మరిన్ని సంవత్సరాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.